ముక్కోటి ఏకాదశి సందర్భంగా చిన్ని ప్రయత్నంతో అన్నమాచార్య సంకీర్తన నా మనవడితో పాటు నేను కూడా పాడబోతున్నాను. ఇది మా గురువు గారైన శ్రీరంగ శ్రీనివాస్ గారు నేర్పారు. చిన్ని ప్రయత్నంతో నా మనవడితో. వేడుకుందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే వాడు, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే వాడు, తోమని పల్యాల వాడ దురిత దూరుడే వాడు, తోమని పల్యాల వాడ దురిత దూరుడే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే వాడు, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పొట్టు గొడ్రాండ్లకు బిడ్డలిచే గోవిందుడే, పొట్టు గొడ్రాండ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు, అలమేల్ మంగ వాడు, అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే వాడు, అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా, వేడుకుందామా వేడుకుందామా. వెంకటేశ్వర స్వామి పాదాలు గోవిందా గోవింద, స్వామి గోవింద గోవింద, స్వామికి గోవింద.